అయితే స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి చాలా కూడా, అంటే ఎన్ని ప్రొడక్ట్స్ వాడినా కూడా పింపుల్స్ రావడం, పిగ్మెంటేషన్స్ రావడం, వ్రింకిల్స్ రావడం లాంటివి జరుగుతుంటాయి. అండ్ హెయిర్ ప్రాబ్లమ్ వచ్చేసరికి డ్యామేజ్ అయిపోవడం, స్లిప్ ఎండ్స్ రావడం అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువ, డాండ్రఫ్ లాంటివి వస్తుంటాయి.
Yes.
అయితే ఇవన్నీ పరిష్కరించుకోవడానికి మనం ఎన్నో ప్రొడక్ట్స్ వాడినప్పటికీ యూజ్ ఉండదు, చాలా తక్కువ యూజ్, ఓన్లీ 10% మనకి యూజ్ కనిపిస్తుంటది. అయితే ఇవి వచ్చిన వాళ్ళు ఇంకా మనం ట్రీట్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంటాయి. ఇవి స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న రెమెడీస్ వాడి దానికి మనం హెయిర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయవచ్చా? ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
Sure. See, మనము పుట్టినప్పుడు నార్మల్గా వితౌట్ టేకింగ్ ఎనీ ఫుడ్ మనం పుట్టాం, ఓకేనా?
అవును.
అండ్ ఆ తర్వాత మీరు చూసి ఉంటారు, ఎక్కడైనా నార్మల్ డెలివరీ అయినప్పుడు చూడండి, that baby ఉన్నారుగా, ఆ బేబీ చుట్టూ మొత్తం బ్లాక్ బ్లాక్ డాట్ డాట్స్ లాంటి ఐటమ్స్ ఉంటాయి. Okay, like black coating, okay, ఒక పౌడర్ టైప్ కోటింగ్ అట్లా అనిపిస్తాయి. సో అప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే తీసేసిన తర్వాత అది మొత్తం క్లీన్ చేస్తారు.
అవును.
ఓకే, క్లీన్ చేసేసిన తర్వాత అగైన్ బేబీకు తీసేస్తారు. ఓకే, సో అక్కడ ఏమవుతుందంటే that sort of things normally it stays in the pregnancy.
Okay.
Okay, so దానికి నార్మల్ భాషలో మనం చెప్తే మైక్రోబయోమ్ అని చెప్తాం.
okay.
Okay, so that is the real picture of the microbiome, and that only saves the baby from all the different types of obstacles in the pregnancy.
Okay.
Okay, so that కోటింగ్లో ఉండడానికి కారణం అదే అనమాట. That is so powerful. Okay, and ఆ మైక్రోబయోమ్ మనకు మన శరీరంలో ఎప్పుడైనా సరే మనకు లాస్ అయిందంటే, even after growing stage, okay, so microbiome మన బాడీలో తగ్గిపోయిందంటే మనకు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మన శరీరంలో స్కిన్ డార్క్ అయిపోవడం, లేకపోతే స్కిన్లో గ్లో తగ్గిపోవడం, లేకపోతే హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోవడం. ఓకే, అండ్ దాంతో పాటు నార్మల్గా ఏమవుతుందంటే లైక్ లాస్ ఆఫ్ ఫ్లెష్, మన బాడీలో పుల్లు బాగా తగ్గిపోవడం, బోన్ మ్యారో వచ్చేసి వాళ్ళకు బోకల్ వీక్ అయిపోవడం. ఓకే, ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి. And apart from that the most important thing అక్కడ ఏంటంటే relationship. Relationship in your house will be spoiled only due to this problem.
Yes.
If you are not having enough microbiome in your body, automatically ఏమవుతుందంటే mind will be aggravated. Mind aggravate అయిపోతాయి. మైండ్ అగ్రివేట్ అయితే అగైన్ కొంతమంది ఏం చేస్తారు, డ్రైవింగ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. They may get accident any time, but they don't know that.
Yes. Yes. Yes.
ఫాస్ట్గా వెళ్ళిపోతాడు.
ఎస్.
ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే చిన్న చిన్న దానికి ఇరిటేట్ అయిపోతాడు. ఓకే, ఫ్రస్ట్రేషన్ వస్తూనే ఉంటాయి.
ఫ్రస్ట్రేషన్ వస్తుంటుంది.
And even they don't think about the elderly people, otherwise senior people, otherwise senior official is there. వాళ్ళకు ఆ టైపు థాట్స్ అసలు ఉండవు ఆ టైంలో. అండ్ ఈవెన్ దో వాళ్ళకు నాలెడ్జ్ ఉన్నా సరే ఆ టైంలో వాళ్ళకు ఈ మైండ్ ఎట్లా పనిచేయరు. సో ఇది మైండ్ మీద కూడా మనకు పనిచేస్తాయి అన్నమాట. Okay, so this microbiome is so important in the normal human body.
okay. Yes.
Okay, so ఈ మైక్రోబయోమ్కు మనం తగ్గించుకోకుంటే మనం చూసుకోవాలి. ఓకే, దానిలో మనం చేయాల్సింది ఏంటి, that is important thing.
ఏంటి? అవును.
Okay, so ఈ టైప్ మన ప్రతి ఒక్కరి దగ్గర మనకు రిలేషన్స్ మనం బాగా మెయింటైన్ చేయాలి. ప్లస్ మనకు వచ్చే జనరేషన్స్ బాగా కూడా 100 to 100% వాళ్ళ మనకు ఒబీడియంట్గా ఉండాలి, మనకు బాగుండాలి, ఇంట్లో అందరికీ ఒకరు ఒకరితో రిలేషన్ బాగుండాలి. లేకపోతే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే like after growing stage, after coming to certain age, like maybe around 25-30, కొంతమంది ఏం చేస్తారంటే తల్లి తండ్రి మాట వినరు. ఓకే, వాళ్ళకు కూడా ఈ రెమెడీ పనికి వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఈ రెమెడీ వాళ్ళకు మీరు ఉపయోగించారంటే 100% their mind will become normal and they will become obedient to the parents.
yes.
Okay, so this is one of the best medicine అని మనం అనుకోవచ్చు.
ఎస్.
ఓకే, సో దీనిలో ముఖ్యమైన విషయం మనం ఏం చూడాలంటే our gut system. Okay, we have to, ఇక్కడ science is involve, nothing is there like that, like మనం ఇది చేసాము, అది చేసాము, ఈ పూజ చేసాము, ఆ పూజ చేసాము, ఆ విధానం మనకు వచ్చిందని.
అవును.
It's nothing like that at all. It purely 100 to 100% it is based on science only.
Yes.
All these things are happening in our body.
Yes.
Okay, so మనం చూడాల్సిన విషయం ఏంటంటే గట్ సిస్టమ్కు మనం స్ట్రెంథన్ చేయాలి. ఓకే, గట్ సిస్టమ్కు మనం స్ట్రెంథన్ చేయాలంటే గట్లు కొన్ని బ్యాక్టీరియాస్ ఉంటాయి.
అవును.
That is a full of bacteria.
Yes.
Okay, around 1.5 kg bacterias ఉంటాయి మన గట్లు. Okay, that is unknown to the public.
Yes.
దాంట్లో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, కొన్ని బ్యాడ్ Bacterias కూడా ఉంటాయి.
Bad bacteria. అవును.
సో ఎప్పుడైనా సరే మనకు బ్యాడ్ బ్యాక్టీరియాస్ మన గట్లు పెరిగిపోయింది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే will start developing the craving of the sweets, craving of the junk food, craving of the mutton chicken, craving of the biryanis, craving of the pizza, burger, all this thing అనమాట.
ఎస్.
అండ్ అప్పుడు ఏమవుతుందంటే మైండ్ మనకు బాగా అగ్రివేట్ అవుతుంది. Okay, so this is the actually true picture behind the gut system.
Yes.
So that is number one. Bad బ్యాక్టీరియాలో యాక్చువల్గా చూస్తే ఆ బ్యాడ్ బ్యాక్టీరియాస్ ఒక పేరు ఉంది అనమాట. That is called Toxoplasma gondii.
Okay.
Okay, so that is actually the bacteria name అనమాట. ఈ బ్యాక్టీరియాది ఫుడ్ ఏంటంటే All the junk food, cool drinks, all the non veg items, alcohol, all these thing.
Okay. Okay.
So ఎప్పుడైనా సరే ఆ బ్యాక్టీరియాకు మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మనకు ఇదే టైప్ క్రేవింగ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మనసు టోటల్గా మారిపోతాయి ఒక వ్యక్తిది. ఓకే, టోటల్గా మారిపోయి it leads to the different types of all these items అన్నమాట.
Fine.
Okay, so ఇది అన్ని దీని నుంచి మనం బయటపడాలంటే మనం ఏం చేయాలంటే ఆ బ్యాడ్ బ్యాక్టీరియాస్ది ఫుడ్కు మనం తగ్గించి గుడ్ బ్యాక్టీరియా ఫుడ్ మనం పెంచాలి.
రైట్.
ఓకే, అప్పుడు ఏమవుతుంది, మన గట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. Okay, gut system will become strengthen.
Yes.
So దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క దానిలో మనకు మార్పు వస్తాయి. Okay, first thing it is on the mind, the second thing on the body.
Okay. Yes. Okay.
బాడీలో ఇన్వాల్వ్ అవుతుంది ఏంటంటే మెయిన్గా మనకు స్కిన్ ప్రాబ్లమ్స్, Skin problems రావడం, హెయిర్ ఫాల్ రావడం, లేకపోతే స్కిన్ డార్క్గా అయిపోవడం.
Okay.
కొంతమందికి జనరల్గా ఈ నెక్ దగ్గరే, నెక్ చుట్టూ బ్లాకిష్ కలర్ అయిపోవడం, లేకపోతే కళ్ళు Dark spots రావడం కళ్ళు దగ్గర, ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
Blackness ఉంటుంది. Yes sir, dark spots. అవును. అవును.
అండ్ దీనికి ముఖ్యమైన రీజన్ వచ్చేసి మనం గట్ బ్యాక్టీరియా. సో ఈ గట్ బ్యాక్టీరియాకు మనం స్ట్రెంథన్ చేయాలంటే మనం there is a bacteria that is the boss of the gut bacteria అనమాట.
ఓకే.
సో ఆ బ్యాక్టీరియా పేరు Lactobacillus reuteri.
Okay.
Okay, so that is the number one bacteria అనమాట. It's one of the head of the gut system అని మనం అనుకోవచ్చు.
ఓకే.
సో ఎప్పుడైనా సరే మనం ఆ బ్యాక్టీరియాకు మనం స్ట్రెంథన్ చేసామనుకో, ఆటోమేటికలీ ఏమవుతుందంటే మన గట్ సిస్టమ్ బాగా అయిపోతాయి. మనకు ఈ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతుంది. అండ్ మన బాడీలో ఇన్ కేస్ ఒకరికి different types of multiple problems ఉన్నా ఆ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతుంది, హెయిర్ ఫాల్స్ తగ్గుతుంది.
రైట్.
అండ్ ఎంతవరకు తగ్గింది హెయిర్ ఫాల్ వచ్చేసి మీకు ఎంత తగ్గింది అంతలో ఆగిపోతుంది.
ఓకే.
ఓకే, బట్ వాళ్ళకు in case age factor let us they are into less than 40 years అయితే వాళ్ళకు అగైన్ హెయిర్ కూడా రీగ్రోత్ వచ్చేస్తాయి అనమాట.
ఓహోహోహో.
ఓకే, సో హెయిర్స్ ఆటోమేటికల్లీ అక్కడ పెరుగుతాయి.
ఫైన్. సో ఇలాంటి సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ వాడి దాన్ని ప్రాబ్లం తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు?
Okay, yes, sure sure sure. So first thing నేను బ్యాడ్ బ్యాక్టీరియాస్ గురించి చెప్పాను.
అవును,
బ్యాడ్ బ్యాక్టీరియాస్కు పెట్టిన ఫుడ్స్ మనం ఆపేయాలి.
ఆపేయాలి. ఓకే.
ఓకే, ఏ ఏ ఫుడ్ గురించి చెప్పాను ఆ ఫుడ్ మొత్తం ఆపేయాలి.
ఓకే.
ఆపేసిన తర్వాత గుడ్ బ్యాక్టీరియాకు మనం రావాలి.
అవును.
గుడ్ బ్యాక్టీరియాకు మనం డెవలప్ చేయాలి మన సిస్టంలో.
ఎస్. ఎస్.
ఓకే, గుడ్ బ్యాక్టీరియాకు ఈ లాక్టోబాసిలస్ రోటరీకు మనం డెవలప్ చేయాలంటే వాళ్ళకు కావాల్సిన ఫుడ్ మనం పెట్టాలి.
Okay.
Okay, because it is living in our system.
అవును. అవును.
Okay, so అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఇది పెరుగుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ బ్యాక్టీరియాకు మనం స్ట్రెంథన్ చేయడానికి మనం ట్రై చేయాలి.
ఎస్. ఎస్.
సో భారతీయ ఫుడ్ ఏంటంటే like all sort of fiber food is the food for the Lactobacillus reuteri.
Okay.
Okay, so ఎప్పుడైనా సరే మనము డైలీ బేసిస్లో తీసుకున్న ఆహారంలో కనీసం 60 to 70% మనకు ఫైబర్ ఉండాలి.
ఓకే.
ఓకే, ఫాస్ట్ రిజల్ట్ ఒకరికి కావాలంటే 60 to 70% మనం హై ఫైబర్ తీసుకోవాలి డైలీ బేసిస్లో.
రిజల్ట్స్ వస్తాయి.
అండ్ అపార్ట్ ఫ్రమ్ that కొన్ని సీడ్స్ ఉంటాయి, like watermelon seeds, pumpkin seeds, and దాంతో బట్టి this is also one of the items, chia seeds.
Chia seeds.
Okay, ఈ chia seeds is one of the best item to feed our Lactobacillus reuteri.
అవును. Okay.
Okay, so ఇది మనం ఏం చేయాలంటే రాత్రిపూట 2 చెంచా నానపెట్టాలి, పొద్దున బ్రష్ చేసినాక ఫస్ట్ ఇది తినాలన్నమాట. ఓకే, అండ్ పొద్దున పూట నానపెట్టేసి అగైన్ రాత్రి తినాలి, అండ్ బిఫోర్ ఫుడ్ తినాలి.
ఓకే. ఓకే.
ఓకే, ఈ టైప్ చేయాలి. That is number 1. And number 2, ఈ మెంతులు. ఓకే, మెంతులు మనకు యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ ప్లస్ మనకు యాంటీ ఆక్సిడెంట్, అండ్ దీంతో పాటు we have some very good medicinal properties for the hair.
Okay.
Okay, so ఒకరికి హెయిర్ కూడా స్ట్రెంథెన్ అవ్వాలి, ఆల్రెడీ జుట్టు బాగా సన్నగా అయిపోయింది, వాళ్ళకి జుట్టు పెరగాలి అంటే ఈ మెంతులు 2 చెంచా పొద్దున డైలీ ఎంటీ స్టమక్లు తినాలి.
అవును. ఈ రా పౌడర్లు చేసుకోకూడదు సార్?
రా మెంతులు పౌడర్, సపోజ్ ఒకరికి పళ్ళులు బాగలేదు, అప్పుడు వాళ్ళు ఈ పౌడర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే,
ఓకే. మెయిన్ అయితే మనము రా తీసుకుంటే రిజల్ట్ బాగుంటుంది అంటారు.
రా తీసుకోవాలి, బాగుంటుంది.
రైట్.
సో 2 చెంచా డైలీ రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట ఎంటీ స్టమక్లు తినాలి.
తీసుకోవచ్చు.
Okay, so this 2 remedy is one of the best remedy అనమాట అనుకోవచ్చు.
అవును.
దాంతో బట్టి ఒకరికి daily exercise 40 minutes 1 hour ఉండాలి. అండ్ డైలీ బేసిస్లో వాళ్ళు ఏం చేయాలంటే ఈ గుడ్ బ్యాక్టీరియా కొన్ని బాగా మనం హెల్తీగా ఉంచాలంటే మనం చేయాల్సింది అక్కడ ఏంటంటే 50% ఆల్కలైన్ ఫుడ్, 50% నార్మల్ ఫుడ్ మనం తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే, ఇది common things, it's very simple.
రైట్.
ఎవరైనా సరే 50%, సపోజ్ మీరు 50% ఫ్రూట్స్ తిన్నారు, 50% నార్మల్ ఫుడ్ తీసుకోండి, నథింగ్ is happening అక్కడ, ఏంటి ప్రాబ్లం ఏముంది?
ఫైన్.
So this all the seasonal fruits are available for very low cost price.
Yes.
Okay, so ఎవరైనా సరే అఫోర్డ్ చేయొచ్చు అండ్ ఇది తినొచ్చు, వాళ్ళ స్కిన్ మార్చుకోవచ్చు, వాళ్ళ హెయిర్స్ మార్చుకోవచ్చు, వాళ్ళ రిలేషన్షిప్, వాళ్ళ ఇంట్లో బాగా డెవలప్ చేయొచ్చు.
Okay. చేయొచ్చు.
Okay, so we have so much of advantage in this.
right. Yes.
So మనం ఖచ్చితంగా ఈ టైపు బ్యాక్టీరియాస్కు మనం గుడ్ బ్యాక్టీరియాస్కు మనం పెంచాలి, బ్యాడ్ బ్యాక్టీరియాస్కు మనం తగ్గించాలి.
రైట్.
ఎప్పుడైనా సరే మీరు గుడ్ బ్యాక్టీరియాకు పెంచారంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా మనకు బయటికి వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
ఓకే, సో అది మనకు తగ్గిపోతుంది అనమాట.
రైట్.
దాన్ని ఇన్ఫ్లుయెన్స్ తగ్గినప్పుడు దాని ఎఫెక్ట్ ఉండదు మన బాడీలో.
అవును. అవును.
సో ఆటోమేటికలీ మన బాడీలో లైక్ స్కిన్లు గ్లో రావడం మొదలు పెడతాయి, స్కిన్లు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గానిజం అని డెవలప్ అవుతుంది. అండ్ దాంతో పాటు మనకు హెయిర్స్ కూడా స్ట్రెంథెన్ అవుతుంది. అండ్ ఓవరాల్గా ఒకరికి కాన్స్టిపేషన్ ఉన్నా సరే తగ్గుతుంది. అండ్ ఉన్న ప్రాబ్లమ్స్ ఒకరికి ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దానిలో 90% ప్రాబ్లమ్స్ ఓన్లీ దీని ద్వారా వాళ్ళకి తగ్గిపోతాయి.
అవును.
Okay, so it is so much of effective medicine for the gut bacteria.
Okay, right. Okay sir, thank you.
Okay, so మనం ఇది చేయొచ్చు.
Right sir. So thank you so much sir.
Thank you.
So విన్నారు కదా viewers, skin and hair problems ఎవరైనా బాధపడినట్టయితే ఈ రెమెడీ చక్కగా వాడుకొని మీకున్న సమస్యలు తగ్గించుకోగలరు. ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నేను number and sir clinic address వేస్తాను, సో వెళ్ళి సంప్రదించగలరు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching QubeTV, signing off today.